హాయ్ అండి, శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఈరోజు నుంచి అంటే శుక్రవారం, శ్రావణ శుక్రవారంతో మొదలైంది శ్రావణ మాసం. ఐదు శుక్రవారాలు వచ్చాయి, అలాగే మంగళవారాలు నాలుగు వస్తాయి. ఈ రోజుని అమ్మవారిని చక్కగా మొదటి రోజు కాబట్టి మొదటి శుక్రవారం పులగం పరమాన్నంతో నైవేద్యం చేసుకుందాం. అమ్మవారి కటాక్షానికైతే పొందుదాం. ఈరోజు నా ప్రసాదం అమ్మవారికి పులగం పరమాన్నం. రండి వీడియోలోకి. మొదటి వారం ఈ శ్రావణ మాసంలో ఏమేం పండుగలు వస్తాయి, ఇంకా ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం.
తెలుగు పంచాంగం ప్రకారం ఏడాదిలో పన్నెండు నెలలు, ప్రతి నెలకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఏడాదిలో మొదటి రోజే ఉగాది పండుగతో మొదలవుతుంది. ప్రతి నెలలో రకరకాల పండుగలు, పర్వదినాలు, శుభముహూర్తాలు ఉంటాయి. తెలుగు నెలల్లో ఐదవ నెల ఈ శ్రావణ మాసం. వర్షాకాలంలో వచ్చే ఈ నెలలో ప్రతిరోజు ఆధ్యాత్మికంగా విశేషమైన ప్రాము ప్రాముఖ్యతని కలిగి ఉంది. ఈ నెలలో వచ్చే పండుగలు మాత్రమే కాదు, శ్రావణ సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలకు ఒక ప్రత్యేకత ఉన్నది. ఈ నేపథ్యంలో శ్రావణ మాసంలో వచ్చే కొన్ని ప్రముఖ పండుగలు చూద్దాం. ఈ శ్రావణ మాసము జూలై ఇరవై ఐదు అంటే ఈ రోజు నుంచి ప్రారంభమైంది. శుక్రవారంతో ఆగస్టు ఇరవై మూడో తేదీతో శ్రావణ మాసం పూర్తయిపోతుంది. శ్రావణ మాసంలోని ప్రతి శుక్రవారము విశిష్టమైనదే. మహిళలు సుమంగళిగా జీవించే వరం ఇవ్వమంటూ తమ కుటుంబ సభ్యుల ఆయురారోగ్యాలు, సిరి సంపదల కోసం ఈ వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. వరలక్ష్మి వ్రతము పున్నం ముందు వచ్చే వారం కాబట్టి ఆ రోజు వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు. ఈ ఏడాది వరలక్ష్మి వ్రతం శుక్రవారం అంటే ఆగస్టు ఎనిమిదవ తేదీన వచ్చింది. అలాగే ఆగస్టు ఒకటి, పదిహేను, ఇరవై రెండు తేదీల్లో కూడా వరలక్ష్మి వ్రతం జరుపుకోవచ్చు. నేను శ్రీనివాసంలో మొదటి శుక్రవారం పూజనైతే జరుపుకున్నానండి. పులగం, పరవాన్నం, పులిహార నైవేద్యం, పళ్ళు పాలతో నైవేద్యం పెట్టుకున్నాను.
అమ్మవారి రూపు కానీ కలసం కానీ పెట్టుకొని పూజ చేసుకునేవారు శుక్రవారం, వరలక్ష్మి శుక్రవారం పున్నమికి ముందు వచ్చే శుక్రవారం చాలా ఫలవంతమైనదని ఆ రోజు అయితే జరుపుకుంటారండి. ఇక్కడ నేను అమ్మవారికి పరవాన్నం, పాయసం చాలా ఇష్టం అమ్మవారికి, అది చేశాను. అది నా వీడియోలో ఉంది కాబట్టి పూర్తిగా నేను చూపించలేదు. పాలల్లో అన్నం ఉడికిన తర్వాత పంచదార, యాలకపండు, పచ్చకర్పూరం వేసా. ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే పులగం. ఎక్కువ శుక్రవారం, మొదటి శుక్రవారం అనే కాదండి, పులగం పరమాన్నం అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే కొంచెం నిమ్మకాయ, ఇంట్లో చెట్టు నిమ్మకాయలు ఉన్నాయనేసి నిమ్మకాయ పులిహార అయితే చేశానండి. ఈ పులగంలో పప్పు బియ్యం వేయించుకొని చక్కగా ఉడకబెట్టుకోవాలి. దాంట్లో చిన్న బెల్లం ముక్క, అలాగే పెరుగు బిళ్ళ, నెయ్యి వేసి అమ్మవారికి అయితే మనం నైవేద్యం పెట్టుకుంటాం. ఇది చాలా విశిష్టమైందండి. ఎందుకంటే ఇది పులగం ఏంటంటే మహానైవేద్యంతో మనకి సంబంధం అన్నమాట. మహానైవేద్యం అన్నం, పప్పు, కూర, పులుసు, పచ్చడి చేయలేని వాళ్ళు ఇలాగైతే మనం చేసుకోవచ్చు. పులగాన్ని ఏంటంటే పెసరపప్పు బియ్యం వేయించి చక్కగా ఉడకపెట్టుకొని దాంట్లో బెల్లం ముక్క, నెయ్యి, తర్వాత పెరుగు బిళ్ళ వేసి మహా నైవేద్యం పెట్టుకుంటారు. ఇప్పుడు ఇక్కడ నేను నిమ్మకాయ పులిహార అయితే చేశాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఏంటంటే పులిహార లేకపోతే పండగే లేదంటారు కదా, అందుకు పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినేది ఈ పులిహారే కాబట్టి ఈరోజు చింతపండుతో కాకుండా మే ఇద్దరం మనుషులమే కాబట్టి ఇంటి చెట్టు నిమ్మకాయలు ఉన్నాయని ఒక రెండు నిమ్మకాయలతో పులిహార అయితే చేసుకున్నామండి. ఇప్పుడు ఈ పులగంలో అయితే నైవేద్యానికి రెడీ అయిపోయింది చక్కగా పెరుగు బిళ్ళ. ఇది కంపల్సరీ అండి. పులగం అంటే ఇది. పొంగలి, కట్టి పొంగలి అవన్నీ ఏంటంటే వేరే రోజుల్లో చేసుకోవచ్చు. ఇది మాత్రం అమ్మవారికి మాత్రం ఇది తప్పనిసరిగా మనకి కటాక్షం పొందాలంటే ఇది తప్పనిసరి. ఇప్పుడు నేను నైవేద్యాలు రెడీ చేసుకొని ఇంకా పూజకైతే నేను కూర్చుంటున్నానండి. లక్ష్మీ అష్టోత్తరం, మహాలక్ష్మి అష్టకం, కనకధార స్తోత్రం ఇవన్నీ కూడా చదువుకున్న తర్వాత నా పూజ అయితే పూర్తవుతుంది. వరలక్ష్మి వ్రతం మాత్రం నేను ఎనిమిదో తారీఖు కానీ పదిహేనో తారీఖు కానీ చేసుకుందామని అనుకుంటున్నాం. నేను మా కోడలు, మా పాప అయితే ఈరోజు చేసేసుకుందండి. హైదరాబాద్ రావాలి పెళ్ళికి, చేసుకోవాలే కానీ ఈ శ్రావణ మాసం అంతా రోజు పూజలు పండగలే. ఈ సంవత్సరంలో ప్రత్యేక మాసం శ్రావణ మాసం కదండి. ఈ నెల ఆధ్యాత్మిక సందడితో నిండి భక్తిభరితమైన వాతావరణంలో చాలా స్పెషల్గా అనిపిస్తుంది మనందరికీ. శ్రావణ మాసంలో వచ్చే ఈ ఐదు శుక్రవారాలు చాలా విశిష్టమైనవండి. లక్ష్మీ కటాక్షం పొందడానికి మన శక్తి కొలది మనం పూజ నైవేద్యం చేసుకోవచ్చు. ఆఖరికి పాలు పండు పెట్టిన అమ్మవారు వద్దు అనరు. ఆగస్టు ఎనిమిదవ తేదీన ఈ వరలక్ష్మి వ్రతంతో పాటు వారాహి జయంతి కూడా జరుపుకుంటారు చాలామంది. ఆగస్టు తొమ్మిది రాఖీ పండుగ పడినట్టుందండి. సోదర సోదరీమణుల ప్రేమకు గుర్తుగా జరుపుకునే ఈ రాఖీ పండుగ తొమ్మిదో తారీఖు వచ్చింది. జంజాల పౌర్ణమి కూడా ఆ రోజే. వాళ్ళకి చాలా పెద్ద పండుగ, జంజాలు మార్చుకుంటారు చక్కగా. మంచి సాంప్రదాయం. ఆ రోజు ఏదో ఒక స్వీటు చేసి మగవాళ్ళకి పెట్టడం మన ఆనవాయితీ. కృష్ణాష్టమి పదహారో తేదీన కృష్ణాష్టమి, శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకుంటారు. మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుడు జన్మించిన తిథిని కృష్ణాష్టమిగా మనం అందరం జరుపుకుంటాం. ఆగస్టు పద్నాలుగో తేదీన బలరామ జయంతి జన్మదినోత్సవం అండి. చివరిగా శ్రావణ మాసం చివరి రోజు అంటే అమావాస్య తిథి కదా, దీనినే పోలాల అమావాస్య అని జరుపుకుంటాం. అంటే కందమొక్క పూజ, కడుపు చలవ, పిల్లలు చల్లగా ఉండాలని అమ్మవారికి పూజ చేసుకుంటాం. శ్రావణ మాసం తొలి శుక్రవారం పూజ ఈ విధంగా జరిగింది. నాకు తెలిసిన విషయాలు కొన్ని మీ ముందు ఉంచాను. ప్రతి ఒక్కరికి లక్ష్మీ కటాక్షం ప్రాప్తించాలని కోరుకుంటున్నాను. స్వైప్ బటన్ వచ్చింది కదా, కొంచెం ప్రెస్ చేసి పాయింట్స్ ఇవ్వండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీ లైక్ నాకు చాలా అవసరం. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.